హాయ్ అండి, అందరికీ నమస్తే. Welcome back to our channel Vijay Kiran home. అందరూ ఏం చేస్తున్నారు? అందరూ బాగున్నారు కదా? నేను కూడా చాలా బాగున్నానండి. ముందుగా మన ఛానల్కి సపోర్ట్ చేస్తున్న ప్రతి ఒక్కరికి పేరు పేరున అందరికీ ధన్యవాదములు. Thank you so much అండి. ఇంకా ఇక వీడియో విషయానికి వస్తే ఇక్కడ నా నిత్య దీపారాధన అయితే పూర్తయిందండి. చక్కగా చామంతులతో దేవుళ్ళన్నింటినీ అలంకరించుకున్నాను. నావన్నీ చాలా చిన్న చిన్న విగ్రహాలు, పువ్వులు అయితే పెద్దగా ఉన్నాయి కదా, అన్నింటినీ అలంకరించేసుకున్నాను. ఇంకా చామంతుల కాలం అయితే వచ్చింది కదా, చాలా ఫ్రెష్గా ఉన్నాయి. చక్కగా దీపారాధన అయితే చేసుకున్నాను, ధూపం కూడా వేసుకున్నాను. నాకు వచ్చిన స్తోత్రాలని చదువుకుంటానండి. అలాగే టైం ఉంటే కూడాను అష్టోత్తరం చదువుకుంటాను. ఎందుకంటే ఉదయాన్నే పూజ చేసుకుంటే చక్కగా మనకు వచ్చిన నామాలన్నీ జపిస్తూ పూజ చేసుకుంటే మనసుకు ఏదో తెలియని ఆహ్లాదకరంగా ఉంటుంది. ఆ రోజంతా చాలా హ్యాపీగా ఉంటాం కదా. ఇంకా ఇంట్లో పనులు కూడా చకచకా చేసేస్తుంటాము. అందుకే ఉదయాన్నే నేనైతే పూజ ముగించుకుంటాను. ఇంకా పిల్లలకి లంచ్ ప్రిపేర్ చేయడం, బ్రేక్ బాక్సులు ఇంకా పిల్లలకి స్కూల్కి పంపించడం ఉంటాయి కదా. తొందరగా పూజ ముగించుకున్న తర్వాత ఇక్కడైతే స్టవ్ వెలిగించుకొని పిల్లలకైతే నేను బ్రేక్ఫాస్ట్ ప్రిపేర్ చేస్తున్నానండి. ఇంకా ఉదయాన్నే ఇంకా ఫాస్ట్ ఫాస్ట్గా అయ్యేది ఉప్మాయే కదండి, చాలా ఈజీగా అండ్ టేస్టీగా ఉండేది. ఇక్కడైతే నేను గోధుమ రవ్వతో ఉప్మా అయితే ప్రిపేర్ చేస్తున్నాను. మా పిల్లలు చక్కగా ఉప్మా తింటారు. ఇంకా వేడివేడిగా ఈ వింటర్ సీజన్లో ఇంకా పూరి అవి అయితే ఉదయానికి ఆయిల్ ఫుడ్ అని చెప్పి ఏమీ పెట్టకుండా, అలాగే ఎవ్రీడే ఇడ్లీ కూడా పిల్లలు సరిగ్గా తినరు. వేడిగా ఉండేది ఉప్మా కాబట్టి పిల్లలైతే ఈరోజు ఉప్మా చేయమన్నారని చెప్పి ఇక్కడ గోధుమ రవ్వతో ఉప్మా అయితే నేను ప్రిపేర్ చేస్తున్నాను. పోపు మొత్తం వేసుకున్నాను. అలాగే ఉల్లిపాయ ముక్కలు, పోపు అంటే అందరికీ తెలుసు కదా, పోపు ఉల్లిపాయ ముక్కలు, అలాగే పచ్చిమిరపకాయలు, జీడిపప్పు కొంచెం, శనగపప్పు, ఆవాలు, జీలకర్ర అన్నీ వేసి చక్కగా ఇక్కడైతే పోపు వేసాను. కరివేపాకు అన్నీ వేసి వేడివేడిగా చేసి పెడితే పిల్లలు చాలా ఇష్టంగా తింటారు. ఇక్కడ కప్పుకి నేను 3 కప్పుల వరకు వాటర్ వేసి ఈ గోధుమ రవ్వ ఉప్మా అయితే నేను ప్రిపేర్ చేస్తానండి. చక్కగా స్మూత్గా చాలా మెత్తగా ఉంటుంది. వేడివేడిగా తింటే పిల్లలకు కూడా ఈజీగా డైజెషన్ అవుతుంది. ఇంకా లంచ్కు వచ్చేసరికి లంచ్ అంటే ఏమి లేదండి, ఎవ్రీడే ఉండేదే కదా. ఇంకా రైస్, రసం, పప్పు, బంగాళదుంప కర్రీ ఇంకా అలాంటివే పెడుతుంటాం కదా. ఈ వింటర్ సీజన్లో అయితే కొంచెం వేడిగా ఇంట్లో ఉండేటప్పుడు తింటారని చెప్పి ఉప్మా అయితే నేను ప్రిపేర్ చేశాను. ఇంకా వింటర్ సీజన్ 1 మంత్లో అయిపోతుంది కదా, ఇంకా సమ్మర్ అయితే వచ్చేస్తుంది. వింటర్ రావడం కష్టం కానీ సమ్మర్ అయితే చాలా తొందరగా వచ్చేస్తుంది. సో ఉప్మా అయితే ఇక్కడ రెడీ అయిపోయిందండి. పిల్లలిద్దరికి ఇచ్చేసి తింటే ఇంకా స్కూల్కి బయలుదేరిపోతారు.
ఈరోజైతే గోధుమ రవ్వతో ఉప్మా చేశాను. ఇంకా ఉప్మా అనేసరికి చాలామంది అంటారు, దండమండి బాబు ఉప్మా చాలు చాలు అంటారు. కానీ మా ఇంట్లో మాత్రం <laughs> రెగ్యులర్గా చేసేది ఎర్లీ మార్నింగ్ ఉప్మాయే ప్రిపేర్ చేస్తానండి. అలాగే పిల్లలకి వచ్చేసరికి బ్రేక్ బాక్స్లో అయితే అంటే మధ్యాహ్నం లంచ్ అయిన తర్వాత బ్రేక్ బాక్స్ పెడతాను. అది వచ్చేసి ఇక్కడ పప్పాయ అయితే పెడుతున్నానండి. రోజు ఏదో ఒక ఫ్రూట్ అనేది బ్రేక్ బాక్స్కి పెట్టాలి. అది లంచ్ అయిన తర్వాత పిల్లలు తీసుకుంటారనమాట. లంచ్ అయిన హాఫ్ అన్ అవర్కి బ్రేక్ ఉంటుంది. ఆ టైంలో ఫ్రూట్స్ తింటారు. ఇంకా ఈరోజైతే పప్పాయ పెడుతున్నాను. ఇంకా పప్పాయ గురించి చెప్పనవసరం లేదు కదండి. అంటే తింటే ఎన్ని బెనిఫిట్స్ ఉంటాయని అందరికీ తెలుసు. బరువు తగ్గుతారు, కడుపులో మంటగా ఉంటే తగ్గుతుంది, కంటి చూపుకు మంచిది, రక్తపోటుకు మంచిది, అన్నిటికీ అందరికీ తెలిసినవే కదా. అలాగే మా ఏంటంటే ఎక్కువ ఇమ్యూనిటీ ఎనర్జీ అనేది ఉంటుంది తినడం వల్ల. అలాగే కంటి చూపుకి ఎక్కువ మంచిది. అలాగే జుట్టు కూడా ఒత్తుగా పెరుగుతుందని చెప్పి పప్పాయ తినడం వల్ల ఎన్ని ప్రయోజనాలు ఉన్నాయో అందరికీ తెలుసు కదా. సో అందుకని చెప్పి ఈరోజు అయితే పప్పాయ, ఇంకా ఒక్కొక్క రోజు అయితే యాపిల్ కట్ చేయకుండా ఇచ్చేస్తుంటాను. ఈ రోజుకైతే పప్పాయ కట్ చేసి చిన్న స్టిక్స్ పెట్టేస్తే పిల్లలు చక్కగా తినేస్తారు. పిల్లల బ్రేక్ బాక్స్లు అయితే ఇవ్వండి ఈరోజు. ఇంకా ఈ రోజుకైతే వీడియో ఇదేనండి. ఓకేనండి, మళ్ళీ మనం నెక్స్ట్ వీడియోలో కలుద్దాము.